Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు మరొక జాబ్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగిందనమాట అండి. 4500 పోస్టులతోటి ఈ జాబ్ అప్డేట్ అనేటువంటిది రావడం జరిగిందనమాట అండి. ఇది హెల్త్కి సంబంధించినటువంటిది అనమాట అండి. Health medical and family welfare department నుంచి నోటిఫికేషన్ అనేటువంటిది మనకు రావడం జరిగిందనమాట అండి. ఇందులో మొత్తం 4500 పోస్టులు అనేటువంటిది రావడం జరిగిందనమాట. జూన్ 6వ తారీఖున దీనికి సంబంధించినటువంటి జీవో అనేటువంటిది రిలీజ్ అవడం జరిగిందనమాట అండి. ఈ పోస్టులకు సంబంధించినటువంటి వివరాలు అంటే ఎన్ని పోస్టులు ఎన్ని కేటగిరీలుగా ఇచ్చారని మనం చూసుకున్నట్లయితే కనుక మొత్తం 6 కేటగిరీల్లో పోస్టులు అనేటువంటిది అంటే 4500 పోస్టులు అనేటువంటిది 6 కేటగిరీలుగా సబ్ గ్రూప్ చేయడం జరిగింది అనమాట అండి. ఇందులో అత్యధికంగా మనం చూసుకున్నట్లయితే కనుక 1120 పోస్టులు అనేటువంటిది స్టాఫ్ నర్స్ అనేటువంటిది ఉండడం జరిగింది అనమాట. అయితే ఈ పోస్ట్ అనేటువంటిది మనం చూసుకున్నట్లయితే కనుక కాంట్రాక్ట్ బేస్ మీద అదే రకంగా అవుట్ సోర్సింగ్ బేస్ మీద ఉన్నట్లుగా మనకి రావడం జరిగింది అనమాట అండి. సో ఫస్ట్ అత్యధికంగా చూసుకున్నట్లయితే కనుక కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్ ఉండడం జరిగింది అనమాట అండి. వీరి యొక్క పే స్కేల్ అనేటువంటిది 27,675 రూపాయలు అనేటువంటిది ఉండడం జరిగింది అనమాట. నెక్స్ట్ ల్యాబ్ టెక్నీషియన్, ఆ తర్వాత ఇక అన్ని పోస్ట్ అనేటువంటిది సేమ్గా ఉండడం జరిగింది. అయితే ఇప్పుడు మీకు ఎక్కువ అంటే శాలరీ పే స్కేల్ ఎక్కువ ఉన్నటువంటి దానికి సంబంధించినటువంటి వివరాలు అనేటువంటి మనం చూద్దాం అనమాట. మెడికల్ ఆఫీసర్ చూసుకున్నట్లయితే కనుక మొత్తం 560 పోస్టులు, ఇది కూడా కాంట్రాక్ట్ బేస్ మీద ఉండడం జరిగింది అనమాట అండి. దీంట్లో వీరి యొక్క పే స్కేల్ చూసుకున్నట్లయితే కనుక 61,960 రూపాయలు అనేటువంటిది వీరి యొక్క పే స్కేల్ ఉండడం జరిగింది అనమాట అండి. ఆ తర్వాత ల్యాబ్ టెక్నీషియన్ కాంట్రాక్ట్ బేస్ మీద 560 పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట. వీరి యొక్క పే స్కేల్ 23,393 రూపాయలు. నెక్స్ట్ ఫార్మసిస్ట్ కాంట్రాక్ట్ బేస్ మీద తీసుకోవడం జరిగింది అనమాట అండి. వీరు కూడా 560 పోస్ట్ అనేటువంటిది ఉండడం జరిగింది అనమాట అండి. వీరి యొక్క పే స్కేల్ అనేటువంటిది 23,393 అనేటువంటిది ఉండడం జరిగింది అనమాట. నెక్స్ట్ డిఈఓ ఉండడం జరిగింది అనమాట అండి. మొత్తం 560 పోస్టులు ఉండడం జరిగింది అనమాట. వీరి యొక్క పే స్కేల్ 18,450 రూపాయలు అనేటువంటిది వీరి యొక్క పే స్కేల్ ఉండడం జరిగింది అనమాట. నెక్స్ట్ శాలరీ అటెండెంట్ లేకపోతే ఎల్జిఎస్ అవుట్సోర్సింగ్ అనమాట అండి. ఆ శానిటరీ అటెండెంట్ అనమాట అండి. శానిటరీ అటెండెంట్ లేకపోతే ఎల్జిఎస్ అవుట్సోర్సింగ్ అనమాట అండి. వీరు చూసుకున్నట్లయితే కనుక 560 పోస్టులు ఉండడం జరిగింది. వీరి యొక్క పే స్కేల్ అనేటువంటిది 15,000 రూపాయలు అనేటువంటిది ఉండడం జరిగింది అనమాట అండి. సో దీనికి సంబంధించినటువంటి ఫర్దర్గా ఏమి చేయాలనేటువంటిది మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేటువంటిది దానికి సంబంధించినటువంటి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా తీసుకోవాలా లేకపోతే ఎలా తీసుకోవాలనేటువంటి ఇష్యూస్ అనేటువంటిది ఇంకా మనకి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఇంకా పూర్తి డీటెయిల్స్ అనేటువంటిది రాలేదన్నమాట అండి. అంతే దీన్ని ఎలా ఫిలప్ చేయాలి, అవుట్సోర్సింగ్ అనేటువంటిది కాంట్రాక్ట్ బేస్ అనేటువంటిది ఎలా ఫిలప్ చేయాలి అనేటువంటిది ఇంకా డీటెయిల్స్ అనేటువంటిది లేదు. కాకపోతే దీనికి సంబంధించినటువంటి జీవో అనేటువంటిది రిలీజ్ అయింది కాబట్టి 4500 పోస్ట్ అనేటువంటిది ఇస్తున్నటువంటి నేపథ్యంలో హెల్త్ సంబంధించినటువంటిది. సో ఇది ఒక రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్గా చూసుకోవచ్చు అనమాట. ఎవరైతే ఆస్పిరెంట్స్ ఈ కేటగిరీలో ఎవరైతే మీరు ఎలిజిబిలిటీ ఉన్నారో సో మీరు దానికి సంబంధించినటువంటి ఒకవేళ వారు కాంట్రాక్ట్ బేస్ మీద తీసుకున్నప్పుడు డైరెక్ట్గా వాకిన్ లాగా పెట్టుకున్నా కానీ మీకు ఈజీ అవుతుంది. లేకపోతే మనకి ఎగ్జామినేషన్ పెట్టుకుని మనకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా తీసుకున్నా కానీ, సో బోత్ the cases అనేటువంటిది మీకు ఈజీగా ఉంటుంది కాబట్టి సో ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు తెలియజేయడం జరిగింది అనమాట అండి. దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అనేటువంటిది లేకపోతే పూర్తి డీటెయిల్స్ అనేటువంటిది మనకి మరిన్ని రోజుల్లో మనకి వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఎవరైతే ఈ health medical and family welfare సంబంధించినటువంటి ఈ హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఈ 6 పోస్టులు medical officer, staff nurse, lab technician, అదే రకంగా ఫార్మసిస్ట్ ఈ కాంట్రాక్ట్ బేసిస్, అదే రకంగా DO, sanitary attendant, LGS outsourcing సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి రెగ్యులర్ అప్డేట్స్ అనేటువంటిది మీ మీ డిస్ట్రిక్ట్స్లో వచ్చినటువంటి దాంట్లో చూసుకుంటుండండి. ఏదన్నా అప్డేట్ ఉన్నా కానీ నేను డైరెక్ట్గా మీకు ఇందులో వేయడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు ఉన్నటువంటి 4500 పోస్టులకు సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉన్నటువంటి హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పోస్ట్ సంబంధించినటువంటి వివరాలతో కూడినటువంటి జీవోతో కూడినటువంటి video. Thanks for watching the video. మరిన్ని అప్డేట్స్ గురించి మన సోము కాంపిటేటివ్ అయినటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా రెగ్యులర్ అప్డేట్స్ అనేటువంటిది మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది అనమాట. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.